రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో గణనాయకులు కొలువుదీరారు. పట్టణంతో పాటు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో శనివారం ఉదయం నుండి వినాయక చవితి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ముందుగా భారీ ఊరేగింపులు చేస్తూ వాహనాల్లో వినాయక విగ్రహాలను మంటపాలకు చేర్చారు. అనంతరం భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. సాయంత్రం ఆరు గంటల నుండి భక్తులకు దర్శనం కల్పించారు. పట్టణంలోని వినాయక కూడలి, బళ్ళారి రోడ్డు, నేసపేట, నేతాజీ రోడ్, కోట ఏరియా సహా వివిధ ప్రాంతాల్లో వెలిసిన విగ్రహాలను దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. రాయదుర్గం పోలీసులు మంటపాల వద్ద గట్టి బందోబస్తు చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు తీసుకున్నారు.
వినాయక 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 వచ్చ గణపయ్యకు వచ్చ గణపయ్యకు వచ్చ గణపయ్యకు పార్వతి పుత్రునికి పార్వతి పుత్రునికి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.